హాయ్ అండి, ఈరోజు నేను ఉల్లగారెలు చేసి చూపిస్తున్నాను. దానికి కావలసినవి కొత్తిమీర, కలమాకు, పుదీనా, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, కొంచెం పట్ట, సాజీర, ఇలాచి, లవంగం, చెక్క, ఒక గ్లాసు బేసను ఫస్ట్ తీసుకొని మనం జల్లెడ పట్టుకోవాలి మంచిగా. కొన్ని నువ్వులు, కొంచెం కారము తగినంత, కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకుంటున్నాను ఒక స్పూను, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కొత్తిమీర, కలమాకు. ఇప్పుడు మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్న ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని నిమ్మకాయలు రెండు రసం పిండుకోవాలి. కొంచెం ఆయిల్ వేడి చేసి పోసుకోవాలి. మంచిగా గుల్లగా అవుతాయి అన్నమాట, మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్ కొంచెం వేడి చేసి పోసిన తర్వాత కలుపుకోవాలి, వేడిగా ఉంటుంది. ఫస్ట్ స్పూన్ పెట్టి కలపండి. అంతా కలిపిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసేసుకొని అంతా కలుపుకున్నాక అప్పుడు ఆ నీళ్ళు చూసుకుంటూ మనము చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అప్పుడు అట్లా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వేసుకోవాలి, ఎక్కువ ఏం వాటర్ పట్టవు కొన్ని, ఎందుకంటే మెత్తగా అయిపోతే మళ్ళీ చేయనీకి రాదు. అందు గురించి కొంచెం చపాతీ పిండి మనం ఎలా ముద్ద చేసుకుంటామో అలా చేసుకోవాలన్నమాట. అంతా ముద్దంతా ఇలా చేసుకోవాలన్నమాట. ముద్ద చేసుకునేటప్పుడు చేతికి కొంచెం ఆయిల్ రుద్దుకోండి, పిండి చేతికి అంటుకోదు. ఈ విధంగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత అంతా ఈ విధంగా రెడీ అవుతుంది అన్నమాట. బేసన్ది ముద్ద అయిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకొని కొంచెం కారము ఫస్ట్ మనం అందులో వేసినాం కదా, ఇందులో చూసి వేసుకోవాలి. కొంచెం సాల్టు కొంచెం కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ అది ఇది ఎక్కువ అయిపోతుంది. అందులో పెట్టి చేసేటప్పుడు తింటే ఉప్పు ఉప్పు కారం కారం అవుతుంది అనమాట. నేను చూపించిన విధంగానే వేసుకోండి. వేసేసుకొని కొన్ని వాటర్ వేసి మనం సేమ్ ఇది కూడా ముద్ద చేసుకోవాలన్నమాట. చపాతీ ముద్ద ఎలా చేసుకుంటామో అంతా ఈ విధంగా మనం చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత దీన్ని కూడా సేమ్ అదే విధంగా చేయాలి. రెండు ముద్దలు ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మనము గోధుమ పిండి తీసుకోవాలి. చేసుకున్న ముద్ద ఉంది కదా, ఫస్ట్ గోధుమ పిండి ముద్ద చిన్న చిన్నగా ఇట్లా ముద్దలు ముద్దలుగా చేసుకోవాలన్నమాట. చూడండి, మనం పూరి ఎలా చేస్తామో అంతకు ఇంకా చిన్నగానే తీసుకోవాలి. ఎందుకంటే మనం బేసన్ కూడా సేమ్ తీసుకోవాలి. గోధుమ పిండి ఎంత తీసుకుంటామో సేమ్ గోధుమ బేసన్ కూడా అంతనే తీసుకోవాలి. ఫస్ట్ ఇట్లా తీసుకొని గోధుమ పిండి చిన్న చిన్నగా కొంచెం కొంచెం ఇట్లా బెలాయించుకోవాలన్నమాట, చిన్న చిన్నగా, ఎక్కువ కాదు. ఎందుకంటే మనం అందులో పెట్టి ఇట్లా చుట్టాలన్నమాట ముద్ద. అందు గురించి ఫస్ట్ అన్ని గోధుమ పిండివన్నీ ముద్దలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి ఎంత తీసుకున్నామో సేమ్ బేసన్ది ముద్ద ఉంది కదా, అది కూడా అంతే తీసుకోవాలి. లోపల పెట్టాలి మనము. చూడండి, నేను చూపించిన విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటాయి. అందరు దసరాకు తెలంగాణలో చాలామంది ఇదే విధంగా చేసుకుంటారన్నమాట. గారెలు, మురుకులు, బేసన్ గారెలు. చూడండి, ఈ విధంగా ఇట్లా చుట్టుకోవాలన్నమాట. బయట గోధుమ పిండి ముద్ద, లోపట బేసన్ది ముద్ద అన్నమాట. చూడండి, ఈ విధంగా మనం సేమ్ ఇప్పుడు పూరికి ఎలా చుడతామో అలా చుట్టుకోవాలన్నమాట. చూడండి, అన్నీ ఇదే విధంగా చుట్టుకోవాలి. అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. రెడీ చేసుకొని ఒకటేసారి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనం పూరీలు మనం ఎలా చెప్ప బెలాయిస్తామో అలా చేసుకోవాలన్నమాట. సేమ్ పూరీల లాగానే చేసుకోవాలి. ఈ విధంగా చేయాలన్నమాట. పూరీల లాగానే చేయాలి. ఎక్కువ పెట్టొద్దు, సేమ్ ఈక్వల్గా తీసుకోవాలి. గోధుమ పిండి ఎంత తీసుకున్నామో బేసన్ది ముద్ద కూడా అంతనే తీసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అయితే అది పిండి అనేది బయటకు వచ్చేసేస్తుంది అన్నమాట. అందుకే రెండు సేమ్ తీసుకుంటే మనం ఈక్వల్గా వస్తుంది అన్నమాట. చూడండి, మనం రెండు సమానంగా తీసుకున్నాం కాబట్టి ఇంత కూడా బయటికి రావట్లేదు. మెల్లగా నిదానంగా చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం పెద్ద ప్రాసెసే అన్నమాట ఇది. చూడండి, అన్నీ ఇదే విధంగా బెలాయించుకోవాలి. ఈ విధంగా అన్నీ బెలాయించుకొని పక్కకు పెట్టుకొని చూడండి, మనం రెండు సమానంగా తీసుకున్నాం కాబట్టి ఒక్కటి కూడా ముద్దల నుంచి బయటికి రాలేదన్నమాట. అన్నీ కరెక్ట్గా ఈక్వల్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడయింది. మనము ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. అటు ఇటు ఫ్రై చేస్తుండాలి. ఒకటే సైడ్ అయితే మాడిపోతుంది, కదిలిస్తుండాలి. చూడండి, పొంగాలి మంచిగా, లోపటి నుంచి మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట. మంట హైలో పెట్టుకోవద్దు, కొంచెం మీడియమే పెట్టుకోండి, లేకపోతే పైన పైననే కాలిపోతాయి. ఫ్రై అయితే లోపల పిండి పిండిగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా మనము డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటే వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకుంటేనే మంచిగా డీప్ ఫ్రై అవుతుంది. రెండు రెండు వేసుకుంటే సగం కాలుతుంది, సగం ఫ్రై కాదన్నమాట. అందు గురించి చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఉల్లగారెలు అని అంటారు. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. చూడండి, నేను చేసిన ఉల్లగారెలన్నీ ఇప్పుడు రెడీ అయిపోయినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చేసిన ఉల్లగారెలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.